కాలనీ కరెంటు సౌకర్యం కల్పించాలి. ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ మంచినీటి సదుపాయం కల్పించాలి. ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ మంచినీటి సదుపాయం కల్పించాలి కల్పించాలి. బక్కన్నపాలెం ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ విద్యుత్ సౌకర్యం కల్పించాలి. బక్కన్నపాలెం ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ వెంటనే విద్యుత్ సౌకర్యం కల్పించాలి. బక్కన్నపాలెం ఎన్టీఆర్ హౌసింగ్ పాలెం ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ మంచినీటి సదుపాయం కల్పించాలి. బక్కన్నపాలెం విశాఖ నగరంలో వివిధ వార్డులో ఉండేవారందరికీ బక్కన్నపాలెం వద్ద ఊదు తుఫాన్ కాలనీ ఎన్టీఆర్ ఊదు హౌసింగ్ కాలనీ పేరుతో అధికారులు నిర్మించడం జరిగింది. గత ఏడెనిమిది నెలల క్రితం లబ్ధిదారులందరినీ ఎంపిక చేసి ఇక్కడ నివాసాల్లో దిగమని చెప్పి అధికారులు పట్టాలు అలాగే పొజిషన్ సర్టిఫికెట్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ అధికారులు తీరు చూస్తుంటే తాంబూలం ఇచ్చిన తన్నుకు చావని అనే పద్ధతుల్లో ఇక్కడ ఉంది. ఈ చుట్టూ మొక్కలు అలాగే ఇతర చెత్తా చెదాలతో నిండిపోవడంతో ఇక్కడ పాములు కానీ దోమలు అనేవి విపరీతంగా ఉన్నాయి. అదేవిధంగా కనీస మౌలిక సూత్రాలైనటువంటి సదుపాయాలైనటువంటి మంచినీరు కానీ అలాగే విద్యుత్ సౌకర్యం కూడా ఈ రోజుకి అధికారులు కల్పించలేదు. మేము విద్యుత్ డిపార్ట్మెంట్ని అడిగితే మాకు హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు చెప్పాలంటారు. అలాగే మంచినీటి సౌకర్యం లేదని చెప్పి జీవీఎంసీకి పోతే మాకు హౌసింగ్ కార్పొరేషన్ మాకు లెటర్ ఇవ్వాలని చెప్పి చెప్తారు. అధికారుల యొక్క సమన్వయ లోపం వలన, అధికారుల యొక్క అలసత్యం వలన ఇక్కడ ఉన్నటువంటి సుమారు నూట యాభై ఒక్క కుటుంబాలు ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీలో బక్కన్నపాలెం వద్ద రాత్రనక పగలనక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే అసలే సీజనల్ వ్యాధులు వ్యాపించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వ అధికారులు, జీవీఎంసీ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కలుగు చేసుకొని ఏదైతే ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ ఉందో ఇక్కడ వెంటనే విద్యుత్ సౌకర్యంతో పాటు మంచినీటి సౌకర్యం, అదేవిధంగా శానిటేషన్ మెరుగుపరచడం కోసం తగినంత సిబ్బందిని కూడా ఇక్కడ కేటాయించాలని చెప్పి ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
గవర్నమెంట్ ఎందుకు మరి ఆలకించట్లేదో ఒక్కసారి మీరు పెద్దవాళ్ళు అయి ఉన్నారు, మరి మీ అంత జ్ఞానం కూడా మాకు లేదు. అయినప్పటికీ మేము ఈ ఇల్లులు ఇచ్చినారని మరి మా ఉన్న ఇల్లులు కూడా అద్దెలుకున్న ఇల్లులు ఖాళీ చేసి ఈ పిల్లల్ని పట్టుకొని ఈ వర్షంలోని ఇంత యాతన పడుతున్నాం. మా పిల్లలు చూసారు మీకు కనికరం పుట్టాలి. ఎందుకంటే మీరు అధికారులు, మీరు పిల్ల పాపలతో కూడా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మేము ఉన్న పొజిషన్ వర్షంలో ఉన్నాం. మా స్థితిగతులు చూసి మీరు ఏదో ఒక తీర్మానం తీసుకుంటారని మేము కోరుతున్నాం గవర్నమెంట్.